నమస్తే అండి.
నమస్తే.
పేరు?
బస్తీ రామ్ పాండే.
చెప్పండి, నవంబర్ 30న ఎలక్షన్స్ ఉన్నాయి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ కూడా, ఈ మూడిట్లో ఏది గెలిస్తే బాగుంటుంది మీ అభిప్రాయం ప్రకారం?
టీఆర్ఎస్.
ఎందుకంటారు?
అది ఇంతవరకు మాకు ఏం పరిశాన్ చేయలేదు మార్వాడీలకు. నడిచే పని మంచిగా నడుస్తుంది. ఈ కొరకు మేము అంటున్నాం.
ఓకే అండి, thank you.
Mohammed Khaleel.
చెప్పండి, నవంబర్ 30న ఎలక్షన్స్ ఉన్నాయి. బీజేపీ, బీఆర్ఎస్ రెండు కూడా పోటాపోటీనే ఉన్నాయి. ఏది గెలిచే అవకాశం ఉంది?
టీఆర్ఎస్ వస్తుంది మేడం.
ఎందుకంటారు?
ఇక్కడ పని చేస్తాడు కదా ఆయన, మంచిగా పని చేస్తాడు, ఆయనే వస్తారు.
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సమస్యలను పరిష్కరిస్తున్నాడా మరి?
నరేందర్ మంచిగా పని చేస్తాడు ఆయనే. ముస్లిం పిలిచినా ఊరికి వస్తాడు, హిందూ అయినా పిలిచినా వస్తారు, ఆయనే వస్తారు ఎట్లా.
Thank you అండి. పేరు?
మొహమ్మద్ ఇస్మాయిల్.
చెప్పండి, నవంబర్ 30న ఎలక్షన్స్ ఉన్నాయి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడిట్లో ఏది గెలిచే అవకాశం ఉంది మీ అభిప్రాయం?
అయితే ఆయనే వస్తాడు, మన నరేందర్ వస్తాడు ఎమ్మెల్యేకి ఖచ్చితంగా.
ఎవరు వస్తారు? ఏ పార్టీ గెలుస్తుంది?
టీఆర్ఎస్.
Thank you అండి. టూ వీలర్ వెల్లర్ షాప్లో ఉన్నా. నమస్తే అండి.
నమస్తే అండి.
పేరు?
మొహమ్మద్ వహీద్.
ఎన్ని రోజుకి ఎన్ని కుడుతుంటారు?
ఇంకా మా ఇష్టం, ఓన్ షాప్ కదా, ఎంత చేతనైతే అంత.
ఓకే. ఇప్పుడు నవంబర్ 30న ఎలక్షన్స్ ఉన్నాయి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ కూడా మూడు కూడా పోటాపోటీనే జరుగుతున్నాయి. ఏది గెలిచే అవకాశం ఉంది మీ అభిప్రాయం ప్రకారం?
టీఆర్ఎస్.
ఎందుకంటారు?
ఇక బీజేపీ అయితే ఇక్కడ ఎట్లయినా లేదు, అది రాదు. బీజేపీ ఇక ఏం చేస్తుంది? ఏమైనా హిందూ ముస్లిం తప్ప వేరే ఆప్షన్ ఏముండదు వాళ్ళ దగ్గర. కాంగ్రెస్లో బలమైన వ్యక్తి ఎవ్వరు లేరు కాబట్టి టీఆర్ఎస్.
ఓకేనండి, thank you. నమస్తే అండి.
నమస్తే.
పేరు?
ప్రకాష్.
చెప్పండి, నవంబర్ 30న ఎలక్షన్స్ ఉన్నాయి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ కూడా మూడు కూడా పోటాపోటీనే ఉన్నాయి. ఈ డివిజన్లో చూసుకుంటే ఎవరు గెలిచే అవకాశం ఉంది?
కారు గుర్తు గెలిచే అవకాశం ఉంది.
ఎందుకంటారు?
ఎందుకంటే మన కేసీఆర్ చేసినటువంటి మంచి పనుల వలన ప్రజలు కూడా అతనికి ఓటేసేటట్టున్నారు.
ఓకేనండి, thank you.